ఎలా నిలిచి ఉండగలము తర్వాత మాట్లాడదాం. అయితే నిలిచి ఉండకుండా మనలను ఆయనలో నిలవకుండా మనలను లాగేసేవి చాలా ఉన్నాయి. వినాలి, తలలెత్తి వినాలి, వాక్యాన్ని జాగ్రత్తగా వినాలి. ప్రభువునందు మీరు నేను నిలవకుండానట్లుగా మనలను లాగివేసేవి ఎన్నో ఉన్నాయి. అందులో లోకం ఒక ప్రధాన పాత్రను పోషిస్తుంది. లోకం నిన్ను ఏ విధము చేత నిన్ను లోకము కానీ లోక ఆకర్షణలు కానీ నువ్వు ప్రభులో ఉన్నావనేది గుర్తెరిగి నేను ఏ విధము చేతనైనా క్రీస్తుని యొక్క సరళతలో నుండి, క్రీస్తుతో ఉన్న ఐక్యతలో నుండి నిన్ను వేరు చేసే ప్రయత్నం ఈ లోకం, లోకమనగా లోకములో ఉన్న మనుషులు, లోకములో ఉన్న విటునర ఆడంబరములు, లోకములో ఉన్న సకల విధములైన కార్యాలు ఒక విశ్వాసిని ఏదో ఒక రకంగా తన యొద్దకు ఆకర్షిస్తూ ఉంటాయి. వినాలి. దాని గురి ఏంటి? నిన్ను ప్రభులో నుండి దూరం చెయ్యాలి. ఆయనలో ఉండడం వింటున్నారా? ఆయనలో ఉండడం కాదు, తన వైపు నిన్ను లాగేయాలి. లోకానికి ఒక వాంఛ ఉంది, ప్రభులో నువ్వు ఉండడం దానికి ఇష్టం లేదు. ఆ పిల్లలు కొంచెం కింద తీసి
నిలిచి ఉండనివ్వకుండా చేస్తున్నది లోకం.
చెప్పండి. ప్రభులో భక్తి చేద్దాము అని అంటే, ప్రభులో నిలిచి ఉందాము అని అంటే, మనలను నిలవనివ్వకుండా చేసే అనేకము ఈ లోకంలో ఉన్నాయి. ఒకసారి ఆలోచించి, దేవుడు తన స్వరక్తాన్నిచ్చి మనల్ని సంపాదించి ఎలాగనైనా నీవు నేను ఆయనలో నిలిచి ఉండేలాగానే ఆయన చూస్తున్నాడు. వినాలి. ఆయనలో నిన్ను నిలవనివ్వకుండా ఏదైనా అడ్డుపడుస్తుంటే నిన్ను వాక్యం చేత హెచ్చరిస్తున్నాడు, బిడ్డ జాగ్రత్త. అప్పుడు లోకములో ఉన్నవి నిన్ను ప్రభులో నిలవకుండా చేసేవేంటి ఒకసారి ఆలోచన చేయి. బైబిల్ అంటుంది, లోక స్నేహము
దేవునికి వైరం.
దేవుని దృష్టిలో అది వైరమై ఉన్నది. అప్పుడు లోకము ఏ విధము చేత నేను వినాలి నా, ఎందుకని లోకము ఎవరి స్వాధీనంలో ఉంది ఇప్పుడు? అపవాది స్వాధీనములో ఉంది. కాబట్టి అపవాది లోకమును వాడుకుంటున్నాడు. లోకములున్న మనుషులను కానీ, లోకములున్న ట్రెండ్ను కానీ, లోకములున్న ఆడంబరములు కానివ్వండి, ఆకర్షణములు కానివ్వండి, పలు విధములైన ఎంటర్టైన్ ఏదో ఒక దాని లోకములో ఏదైనా వాడుకుంటాడు. ఏ మంచి దానినైనా వాడు దాన్ని తనకు సార్థకంగా వాడుకుని ఏ విధం చేతనైనా ప్రభులో నుండి నువ్వు దూరం అవ్వాలి. ఇది వాడి టార్గెట్. ఎవరినైనా వాడుకుంటాడు, దాని కొరకు ఎంతైనా ఖర్చు పెడతాడు.
వాక్య దేవుని సత్యాన్ని గమనించండి పిల్లలారా. చాలా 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 ఇంపార్టెంట్ అయిన విషయాలు ఇవి. ప్రభువులో మనము నిలిచి ఉండాలనేది ఆయన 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 దాని కొరకు రక్తాన్నే పెట్టాడు. దాని విలువ, నువ్వు నేను ఆయనలో ఉండాలి అనడానికి దానికి విలువ తన ప్రాణమును ధారపోశాడు. మీరు నేను ఆయనలో ఉండాలనడానికి ఇది సులువున జరిగింది కాదు నాన్న. ఇది పౌలు భక్తుడు మాట్లాడుతుంటాడు, యేసు క్రీస్తు వారు మనల్ని తీసుకుని వచ్చి మనల్ని అంటుకట్టాడని అంటాడు. దేవుని ప్రణాళికలు మనల్ని అంటుకట్టాడని మాట్లాడతాడు. అప్పుడు ప్రభువులో మనం అంటుకట్టబడి ఉన్నప్పుడు, లేకపోతే ప్రభువులో ఆయన కోరేదల్లా ఏంటి? నాలో నిలిచి ఉండి, ఇది నీ బాధ్యత. నేను బాంధవ్యాన్ని నేను కల్పించని వల్ల కాదు నాతో బాంధవ్యం ఏర్పడడం, నాతో నీకు బాంధవ్యం ఏర్పడడం అసంభవం. ఎందుకైనా సంభవం ఇది? మనుషుడు తన క్రియల చేత ప్రభుకు దగ్గరగా రాగలడా? చెప్పండి. ప్రభు లోపలికి రాగలడా? రాలేడు. ఇది మానవునికి అసంభవం. కాబట్టి ఈ బాంధవ్యాన్ని, తెగిపోయిన ఈ బాంధవ్యాన్ని ఏర్పరచిన వాడు జీవం కలిగిన మన తండ్రి ఉన్నాడన్నమాట. ఇప్పుడు ఈ బాంధవ్యంలో తీసుకొచ్చి మళ్ళీ కలిపేశాడు. ఇప్పుడు మన బాధ్యత ఏంటంట? చెప్పాలందరూ నోరు తెరిచి, నేను ప్రభులో నిలిచి ఉండాలి. ఆ నిలిచి ఉండే విషయంలోనే నువ్వు ఎలాగనైనా నిలిచి ఉండకూడదు. ఇది సాతాన్ నీ మీద పెట్టిన ఎక్కువ పెట్టున్నావా తమ్ముడు? నీ మీద పెట్టిన టార్గెట్ అది. నువ్వు ఆయనలో నిలిచి ఉండకూడదు. దాని విషయంలో లోకాన్ని వాడతాడు వాడు. లోతు అప్పటి వరకు అబ్రహాంతోనే ఉన్నాడు. అయితే ఇద్దరికి ఉన్న మందల కాపర్లకు జగడం వచ్చింది, మనస్సులో కలహాలు వచ్చినాయి. అప్పుడు అబ్రహాం వచ్చి కూర్చోబెట్టి లోతుతో మాట్లాడుతున్నాడు. లోతు, మన ఇద్దరు సహోదరులం, ఎందుకు ఈ సమస్యలు? నువ్వు కుడి తట్టుకుపోతే నేను ఎడం తట్టుకి, నేను ఎడం తట్టుకుపోతే నువ్వు కుడి తట్టుకి, నువ్వు ఎలా అంటే అలాగమ్మా. లేఖనం అంటుంది, అతడు దూరముగా చూస్తున్నప్పుడు అక్కడున్న ప్రాంతం, సొదొమకు ఎదురుగున్న ప్రాంతం పచ్చగా ఏదేను తోటలాగా నీరు పుష్కలంగా ఉన్నట్లుగా చూసి తాను ఆ స్థలాన్ని కోరుకున్నాడు. ఇప్పుడు నా వైపు చూసి వినాలి ఈ మాటలు. కోరుకున్న తర్వాత దానికి ముందుగా వెళ్ళి అతడు గుడారాన్ని వేసుకున్నాడు. తర్వాత బైబిల్ అంటుంది సొదొమ ప్రక్కన గుడారం వేసుకున్నాడు. తర్వాత బైబిల్ అంటుంది అతడు సొదొమ లోపల గుడారం వేసుకున్నాడు.
ఎట్లా? ముందు ఎక్కడ వేసుకున్నాడట? సొదొమకు ఎదురుగా వేసుకున్నాడట గుడారాన్ని. తర్వాత సొదొమ ప్రక్కన, మీరు బైబిల్ లేఖనాలు చదవాల మాట. తర్వాత సొదొమ ప్రక్కన వేసుకున్నాడట. తర్వాత సొదొమ అది సాతాను పాపమనున్నది ఒక జారుడు బల్ల లాంటిది. అయితే అది జారుడు బల్లలాగా కనబడదు. అది జారుతున్నప్పుడు కూడా నీకు అర్థం కాదు. అది మెల్లగా నిన్ను లోపల తీసుకెళ్ళిపోతుంది. నీకు తెలియకుండానే నువ్వు ఊబిలో చిక్కుకుపోతావు. నువ్వు తెలియకుండానే నువ్వు లోపలికి వెళ్ళిపోతానే ఉంటావు. ఒకవైపున నీ ప్రార్థన ఉంటుంది, పరిచర్య ఉంటుంది, వింటున్నారు, దేవుని కొరకు ప్రయాసపడి ఉంటుంది, త్వరగా ఇవన్నీ చేస్తూ ఉంటావు. అయితే వింటున్నావా, ప్రభుతో ఉన్న బాంధవ్యంలో మాత్రం నువ్వు ఒక మనుషుని నాన్న ఇటు చూడు, ఇటు చూడు, నీ ఒక మనుషుని బాంధవ్యాన్ని వాడు చేస్తున్న పరిచర్యను బట్టి మనం ఎప్పుడు కూడా మెషర్ చేయకూడదు. ఇంపార్టెంట్. నువ్వు చేస్తున్న పరిచర్యను బట్టి నేను ప్రభుత్వ బాంధవ్యకి అలా నువ్వు లెక్కేసుకోబాకు. నేను మాట్లాడుతుంది ప్యూర్ అయిన యథార్థంగా ప్రభులో నిలిచి ఉండడాని గురించి. పరిచర్య చేసావు, పాట పాడావు, కానుకలు ఇచ్చావు, సాక్ష్యాలు చెప్పావు, ఉదయం నుంచి సాయంకాలం వరకు మందిరంలోనే నువ్వు నివసిస్తూ ఎన్నో పరిచర్యలు చేసావు. ఇది నిలిచి ఉండడం కాదు. నిలిచి ఉండడంలో వింటున్నారా, నేను మాట్లాడుతుంది ఒక నిజమైన బాంధవ్యం, అనుబంధం. అదే అంటున్నాడు, నేను ఈ బాంధవ్యాన్ని కలిపాను, నీ బాధ్యత నాలో నిలిచి ఉండడం. You must, the responsibility that has fallen upon you is to abide in me. Relationship కట్టబడడానికి నేను చేశా, అయితే నిలిచి ఉండడానికి నువ్వు చెయ్యాలి. అప్పుడు చూడండి, అతడు ఒక అభిషేకం కలిగిన, దైవ పిలుపు కలిగిన, వాగ్దానాలతో నిండుకొనిన, వినాలి దేవుని పిలుపు పొందిన, దేవుని వాగ్దానాలతో నిండుకొనిన, వింటున్నారా, దేవుని ఉన్నతమైన ప్రణాళికకు నియమించబడిన వారితో ఉండడం కంటే ఒక చిన్న లోక ఆకర్షణ లోతుని ఎట్లా ఆకర్షిస్తుందో చూడండి. అయ్యా అయ్యా ఎన్ని శ్రమలైనా నీతో ఉంటానయ్యా అని అనుకోవచ్చు. వినాలి నా మాట. అతడు సొదొమకు వెళ్ళి సొదొమలో తన భార్య, తన పిల్లలు, తన కుటుంబమే, వింటున్నారా, దేవునికి దూరమైపోయి అక్కడ అగ్ని గంధకములతోనూ వివిధములైన తెగుళ్లతో వారు వాదింపబడడం కంటే ఇక్కడ నుండి గొడవ పడతా ఉంటే ఎంత బాగుండేది.
ఆ పిలుపు, ఆ వాగ్దానములు శ్రేష్టమైనవి అన్నప్పుడు అయ్యో నేను అక్కడే ఉండడం, అక్కడ గొడవలు ఉన్నాయి. Yes, there are strifes amongst his herdsmen. తన కాపర్లకు గొడవలు ఉన్నాయి. పర్లేదు, ఇక్కడ ఉండొచ్చుగా, సరళతో నుంచి వెళ్ళిపోయావు కదరా, బలిపీఠం లేకుండా పోయింది కదా లోతు నీ జీవితంలో. నిజమైన దేవునికి అబ్రహాంతో ఉన్నప్పుడన్నా అప్పుడప్పుడు బలులు ఇచ్చేవాడు, నువ్వు కూడా అక్కడికి వచ్చి చేతులు కట్టుకుని నువ్వు కూడా ఇన్వాల్వ్మెంట్లో ఉండేవాడివి. ఇప్పుడు బలులిచ్చే బలిపీఠం లేదు నీ ఇంట్లో, బలులిచ్చే అనుభవం లేదు, దైవ భయం లేదు. నువ్వు నిదానంగా అగ్ని గంధకముల కొరకు సిద్ధపరచబడిన ప్రాంతములో నువ్వు నీ గుడారమును వేసుకున్నావు. నా మాట మీరు వినండి, ఇక్కడ ఉండే నరకంలో ఉన్న రియల్ ఎస్టేట్ ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ ఉండే నరకంలో ఉన్న రియల్ ఎస్టేట్ ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నీ కొరకు నువ్వు చాలా సెంట్లు అక్కడ కొనిపెట్టుకున్నావు, దిగులేమి లేదు, గుర్తుపెట్టుకోవాలి. అందుకని యేసయ్య మనతో మాట్లాడుతున్నాడు, నా బిడ్డ, ఈ లోకం భయంకరమైంది, నిన్ను అక్కడి నుంచి ఎళ్ళగొట్టడానికి గొడవలు కూడా పెట్టింది. ఎక్కడి నుంచి ఎళ్ళగొట్టడానికి? దేవునిలో నుండి నిన్ను అక్కడ గొడవలు కూడా వాడు సృష్టిస్తాడంటాడు. తమ్ముడు విను, మంచి ఐక్యతల నుంచి నిన్ను లాగేస్తాడంట. అక్కడ కఠినంగా ఉంటుంది నాన్న, ఎన్ని అనుకున్నా అంతే మీ రాజ్యమేగా, మీరు అంత మీదేగా. లోతు అనుకుని ఉండొచ్చు, ఎన్ని అనుకున్నా మీదేగా, మాదేముంటుందండి, సర్లే వెళ్ళిపోతున్నావా విడాలి. అయితే వాడు వెళ్ళిపోయిన వాడు ఎక్కడికి వెళ్ళాడు? మళ్ళీ చెప్పాలనుకుంటున్నాను, నన్ను గుర్తుపెట్టుకోవాలి, నేను యేసయ్యలో నిలిచి వండుకున్నట్లుగా లోకం నా మీద తన కన్నును వేసి ఉంది. 24/7 ఎలాగునైనా నా యేసయ్యలో నుండి నన్ను వేరు చేయడానికి ఈ లోకం చూస్తుంది. ప్రియమైన దైవజనుడైన దావీదును గురించి చూడండి. దేవునిలో నుండి అతనిని వేరు చేయడానికి కళ్ళ ముందర ఒక ఆకర్షణను తెచ్చాడు, ఒక ఆశను తెచ్చాడు. వింటున్నారా? తన కోరికలకు ఒక మేత వేయడానికి చూశాడు. వింటున్నారా? దావీదు అక్కడ అనుకుని ఉంటే వెంటనే విసర్జించి ఉండొచ్చు. నేను అది అంటున్నాను, సాతానుకు అతడు పడిపోవటం కావాలి. వినాలా మాట? అతడు అక్కడ ఏ విధమైన ఆనందాన్ని, ఏ విధమైన లోకపరమైన సుఖమును అతడు వింటున్నారా, అతడు దానిని పానం చేస్తున్నాడు అనేది కూడా ఆ సాతానికి అది కాదు టార్గెట్. వీడు ప్రభులో నుండి ఎలాగనైనా బయటకు వస్తే వీడిని తర్వాత వీడి సంగతిని నేను పట్టొచ్చు అని.
లోకాకర్షణీయాలు మనుషుల రూపంలో వచ్చినాయి. ఓ స్త్రీ రూపంలో వచ్చింది. విన్నారు నా మాట? ఒక స్త్రీ రూపంలో వచ్చింది. లేఖనం మాట్లాడుతున్న సత్యం ఏంటి? ఆ ఆకర్షణములు వచ్చినప్పుడు అది ఎందుకు వచ్చింది? ప్రభులో నుండి బయటకు తీసేయడానికి వచ్చింది. వినాలి నా మాట, మళ్ళీ చెప్తున్నా. To pluck you out of the abiding with Christ. దేవుని సరళతలో నుండి బయటకు తేవడానికి. దాని కొరకు వాడు వాడుకున్నదంటే ఏమీ లేదు, ఏమీ లేదు. ఈ లోకములోని ఒక ఆకర్షణాన్ని, ఒక ఏచ్ఛను తెచ్చాడు. అయ్యో నా మాట మీరు వినాలి నాన్న. దేవుని పిల్లలమైన మనం జాగ్రత్త పడాలి, జాగ్రత్త పడాలి. ఇవన్నీ ఏ విధము చేతనైనా ప్రభులో నుండి బయటకు తీయాలి. లేఖనాలలో ఇలాగున చదవండి, ఎన్నో విషయాలు మనం చూస్తాం. సంసోనుని గురించి చూడండి, బైబిల్ గ్రంథములో భక్తుడైన యోసేపును గురించి చూడండి, లేఖన వాక్యాలలో వింటున్నారా, నయమానుని గురించి చూడండి, బైబిల్ గ్రంథములో గేహజీని గురించి చూడండి. బైబిల్ గ్రంథములో అతని పేరేంటి నాన్న? ఆయి పట్టణంలోంచి తెచ్చుకున్నాడు చూడండి, ఆకానును చూడండి. ప్రేమైన సహోదరుడు వింటున్నారా, ఆయన పేరేంటి? ఇస్కరియోతు యూదను చూడండి. వాడికి కావాల్సిందేంటి? నిన్ను ఎలాగైనా ప్రభుతో, అయ్యో ఒకసారి ఆలోచించవా బిడ్డ, ఆయన నుంచి నువ్వు దూరం అవ్వాలి, అది వాడి టార్గెట్. దాని కొరకు నీకు లోకములున్న దేనినైనా నీకు సర్వీస్కి ఇవ్వడానికి వాడు సిద్ధంగా ఉన్నాడు. అది ఎర్రని తోల, అది నల్లని తోల, అది కాస్ట్లీ తోల, ఆడు ధనవంతుడా ధనవంతుడా, లోకములున్న ఏదైనా నీ ముందర విసరడానికి వాడు సిద్ధంగా ఉన్నాడు. ఏ టెక్నాలజీని వాడికి కావాల్సిందల్లా ఒకటి ఏంటంటే, నీవు ఆయనలో నుంచి బయటకు వచ్చేస్తే చాలు. వింటున్నారా? నువ్వు ఫలింపు అనేది ఆగిపోతుంది. ఫలింపు అనేది ఆగిపోవడమే కాదు, ఫలింపు ఆగిపోవడంతో పాటు నువ్వు ఏ విధము చేతనైనా ఫలించలేని తీగవైపోతే నిన్ను చివరికి వాడు మండుతున్న గుండములో నిన్ను కూడా వాడితో కలగట్టుకుని మండాలని, వాడు కాలిపోవాలనడానికి నిన్ను వేరు చేయడానికి చూస్తాడు. అందుకనే బిడ్డ ఒక్కసారి ఆలోచన చేయి, నువ్వు ఎక్కడ ఏ విషయాలలో నువ్వు బలహీనంగా ఉన్నావో ఆ బలహీనమైన ప్రాంతం మీద వాడు దెబ్బ కొడుతున్నాడు. అందుకనే బైబిల్ అంటుంది, పనికిరాని వాటిని ఆయన తీసేస్తున్నాడు. నిజంగా పనికిరాని వాటిని తీసేటప్పుడు నొప్పి పుట్టింది నాన్న, బట్ నొప్పిలో కృతజ్ఞత చెప్పగలగాలి. ఆమేన్ చెప్పు గట్టిగా. నొప్పులేం చెప్పగలగాలి? ఎందుకు కృతజ్ఞత చెప్పాలి? దెబ్బ కొట్టారు, గద్దించారు, లేకపోతే ఒక దెబ్బ పడింది, లేకపోతే వింటున్నారా ఏదో, దీనికి నువ్వు బాధపడకూడదు, నొప్పే అయితే దీనికి ఏం చేయాలి మనము? కృతజ్ఞత. ఎందుకంటే మరి ఎక్కువగా ఫలించవలెనని. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
మంచిగా చెప్పండి హల్లెలూయా. అప్పుడు నేను ప్రభు సరళతలో వండుకున్నట్లుగా, ఇదిగో విను, నా వైపు చూడు, నన్ను లాగేది ఏంటి? నీకు తెలుసు నువ్వు ఎక్కడ బలహీనమో, ఏ విషయంలో నువ్వు వీక్గా ఉన్నావో నీకు తెలుసు. సినిమా పాటలు వినకూడదు అనుకుంటున్నావు, ఎక్కువగా అదే వింటున్నావా? ఆలోచించి. కానీ ఇవి చూడకూడదు అనుకుంటే ఎక్కువగా ఏ చూస్తున్నావా? లోపల తలపులతో వాదింపబడుతున్నావా? దాన్ని గెలవలేకపోతున్నావా? మనుషులను ఎద్దుకు తీసుకుని వచ్చి నిన్ను బలహీనపరచడానికి చూస్తున్నాడా? తలంపులో కూడా గెలుస్తున్నావు, అయితే ముందుకు వచ్చేటప్పుడు నువ్వు గెలవలేకపోతున్నావా? ఆలోచన చేసుకో. అది అధిగమించలేకపోతున్నావా? ఆలోచన చేసుకో. ఎస్, నేను మైండ్లో అనుకుంటున్నాను, దూరంగానే ఉంటున్నాను, బట్ ఆ పరిస్థితి, ఆ సందర్భం నాకు కళ్ళ ముందుకు వచ్చినప్పుడు అది వ్యక్తి, అది వస్తువు, ఏదో ఒకటి నేను వెంటనే దాన్ని తిరస్కరించలేకపోతున్నాను. అంత బలహీనమైపోయావా నువ్వు? ఆలోచన చేసుకో. ఇవన్నీ ఎందుకనంటే ఏ విధము చేతనైనా నిన్ను దేవుని యొక్క ఐక్యతలో నుండి, దేవునితో ఉన్న ఆ లోతైన అనుబంధములో నుండి నిన్ను వాడు బయటకు తీయాలని వాడు చేసే ప్రయత్నం. అందుకని దేవుని పిల్లలమైన మనం ఏం చేయాలంట చెప్పండి? ఆయన ఏమంటున్నాడు? నాకు చెప్పండి వేరుగా ఉండి. ఆ మాట ఒకసారి ఆలోచించి, దేవుడికి వేరుగా ఉండి ఏం చేస్తున్నావు తల్లి నువ్వు చెప్పు. ఒక్క మాట, ఆయన నాకు వేరయ్యాడు అనే పదాన్ని ఆలోచించాయి. నువ్వు అనాథవే కదా. ఆయన నీకు వేరయ్యాడంటే నువ్వు ఎండిపోతున్నావు, బాయ్ వినాలి, నువ్వు ఎండిపోతున్నవాడివే కదా. ఆయనకి వేరవుతున్నావు. కొంతమందికి వేరయ్యి కూడా, వేరైపోయి కూడా తాము వేరయ్యామన్న విషయం కూడా వాళ్ళకి తెలియటల్లా. వింటున్నారు నా మాట? వాళ్ళు వేరైపోయామనే విషయం వాళ్ళకి అర్థం కావట్లా. వరములను ఆధారం చేసుకుంటున్నాడు, దర్శనాలు ఆధారం చేసుకుంటున్నాడు, లేకపోతే ఏదో ఒంటి మీదకి దిగి వస్తున్న ఆ చల్లని దానిని ఆధారం చేసుకుంటున్నాడు. కృంగతీయడానికి నేను ఈ మాటలు చెప్పట్లా. ఇది కాదు మన సైన్స్, మనం ప్రభుతో ఉండడానికి ఉన్నామనడానికి ఇవి కాదు అసలైన గుర్తులు. ఒక మిరకల్ జరిగింది, ఇది గుర్తు కాదు నువ్వు ప్రభుతో ఉన్నావనడానికి. నువ్వు ప్రభుతో ఉంటే, నా మాట, నువ్వు ప్రభుతో ఉంటే నీ ప్రార్థన సరిగా ఉంటుంది, నీ సంభాషణ ఆయనతో సరిగా ఉంటుంది. నువ్వు ప్రభులో ఉంటే ఆయనకి ప్రతి విషయంలో లోబడుతూనే ఉంటావు. నువ్వు ప్రభుతో ఉంటే ఉంటున్నావా, ఏదైనా నువ్వు ఆయనకి ఇష్టముగా ఉండేటట్టుగా చూస్తూ ఉంటావు. నువ్వు ప్రభులో ఉంటే ఆయన ఆత్మచేత నడిపించబడతావు. ఇంకా నెక్స్ట్ ఎక్స్ట్రా కరిక్యులర్ చాలా ఉంది, అక్కడ దాకా నేను వెళ్ళను. ఈ మూడు విషయాలు ఆలోచించి, ప్రార్థనలో, దేవునికి విధేయతలో, పరిశుద్ధతలో ఈ మూడు కనబడితే ప్రభువులో ఉన్నాడు అనడానికి. వింటున్నారా? దేనిలో? ప్రార్థనలో, దేవుని వాక్యమునకు విధేయతలో ఈ మూడు విషయాలు అతనిలో పరస్పరంగా సమానంగా కనబడుతూ ఉండడమే అతడు దేవుడిలో ఉన్నాడు అనడానికి సూచన అయ్యిందన్నమాట. ఆమేన్ నేను చెప్పు గట్టిగా. ఒక మాట అడగొచ్చా మిమ్మల్ని? ఇస్కరియోతు యూదా తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడా లేదా? ఇస్కరియోతు యూదా తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడా లేదా? ఏం నెరవేర్చాడు? Did Judas Iscariot fulfill the will of God? చెప్పాలి త్వరగా. నెరవేర్చాడా లేదా? ఎలా నెరవేర్చాడు? ఆలోచన చేసుకో. అక్రమమును జరిగించుటకు నువ్వు ఒక సాధనంగా వాడబడుతున్నావేమో చూడు. నీతిని చంపుటకు నువ్వు ఒక సాధనంగా వాడబడుతున్నావేమో చూడు. సాతానుతో జత కలిపి వాడు ప్రణాళికలు నెరవేర్చడానికి నువ్వు కూడా ఒక వ్యక్తిగా నిలబడుతున్నావేమో చూడు. ఎవరినో వాడుకోవచ్చు, నువ్వెందుకు అంటున్నాను నేను? ఆయన ఎవరినైనా వాడుకుంటాడు, నువ్వెందుకు అలాంటి పనులకు నువ్వు తారసపడుతున్నా? నువ్వు ప్రక్కకు తొలగసలా, నువ్వు ప్రక్కకు వచ్చేసేయి. దేవుని చిత్తమును నెరవేర్చింది నిజమే, అయితే ఆ చిత్తమును దేవుని దుఃఖపరిచే ఓ పని అది, దేవుని గాయపరిచే పని అది. వింటున్నారా? తద్వారా వాడే చివరికి మనస్సులో నెమ్మది లేని వాడై, సమాధానము లేని వాడై వాడు ఉరి వేసుకుని చనిపోయాడని లేఖనం మాట్లాడు. వింటున్నారా? వింటున్నారా? దైవ చిత్తాన్ని వాడు నెరవేర్చాడు, కానీ వాడు లేవు లేదు, సమాధానం లేదు, సమాధానం లేదు. అలాగనే మనకి తెలియకుండానే కొన్ని సందర్భాలలో వింటున్నారా, దైవ చిత్తమును నెరవేర్చుచున్నామని చెప్పుకుంటూ దేవునికి విభిన్నమైన కార్యాలు జరిగిస్తూ, వినాలిన మాట, వారి జీవితాలలో సమాధానాన్ని పోగొట్టుకునేవారు ఉంటారు. యోచన చేయి బిడ్డ, ప్రభులో నువ్వు నిలిచి ఉండకూడదనేది సాతాను ఉద్దేశం. దానికి వాడు లోకాన్ని సమస్తాన్ని వాడతాడు. కొన్ని సందర్భాలలో ఇంట్లో ఉంటున్న నీ భర్తను, నీ భార్యను వాడుకోవచ్చు. కొన్ని సందర్భాలలో వింటున్నారా, నీ స్నేహితులను, నీ అన్నదమ్ములను, అక్కా చెల్లెలను వాడుకోవచ్చు. ఏ విధము చేత వాడు ఉద్దేశం అంతా ఏంటంటే నువ్వు ప్రభులో నిలిచి ఉండకూడదు. అందుకనే మరలా చెప్పాలనుకుంటున్నాను, ప్రార్థన చేస్తున్నవాడు వింటున్నారా, నిత్యము ఎ కంటిన్యూవల్ ప్రేయింగ్ ఎక్స్పీరియన్స్.
నిత్యము ఎడతెగక ప్రార్థన చేస్తూ నా మనసులో నేను ఆయనకి ఎల్లప్పుడూ విధేయత చూపాల్సిందే. ఎస్, మనుషుడా ప్రభు అంటే నా ప్రభుకే మాత్రమే కాకుండా నా జీవితంలో ఎల్లప్పుడూ నువ్వు వింటున్నారా, విధేయత చూపిస్తుంది. ఇందాక ఆ మాట దగ్గర విధేయత చూపిస్తున్నట్టు ఇస్కరియోతు యూదా లాంటి విధేయత కాదు నేను అంటుంది, ఆయనను సంతోషపరిచే, వింటున్నారా, నీ జీవితంలో సమాధానాన్ని అనుభవించే విధేయతను చూపించగలగాలి. ఆమేన్ చెప్పాలి గట్టిగా. మూడవ మాటగా పరిశుద్ధతలో నీవు నేను ఎదగాలి, ఎదగాలి, ఎదగాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. నేను యథార్థం చెప్తున్నా వినండి, స్ట్రిక్ట్ అయిన డిసిప్లిన్స్ పెట్టుకుని భక్తి చేయలేము నా బాబు, వింటున్నారా? ఇలా ఉండాలి అలా ఉండాలి అనుకుని మనం భక్తి చేయలేము నాన్న. అలా అది వీలు పడనిది. దోహత పడుతుందేమో నీలో ఉన్న ఇంద్రియ నిగ్రహత. ఎస్, నేను ఇలా ఉండాలి అలా ఉండాలి అనడం వింటున్నారా? సమయానికి లేవడం, నువ్వు లోబడడం నీకు అది మంచిదేమో. కానీ ఒక మనుషుడు భక్తి చేయాలి అని అంటే కేవలం వింటున్నారా, దేవుని సహాయము శక్తి లేకపోతే వాడు భక్తి చేయలేడు. నా ప్రశ్న ఒకసారి ఆలోచన చేయి, నువ్వు యేసయ్యలో నిలిచి ఉండావా? ఒక గుంపును చూసి ప్రభు అన్నారు, వారు వచ్చి వాళ్ళు సాక్ష్యాలు చెప్పారు, మేము అద్భుతాలు చేశాం, చెప్పాలి, దెయ్యములను వెళ్ళగొట్టాం, ప్రవచనములు చెప్పాము అన్నారా? ఇవన్నీ చేశారు. ప్రభు ఏమన్నారు? మీరెవరో నాకు. వాళ్ళ చిత్తాన్ని నెరవేర్చారా లేదా? ప్రభు చిత్తాన్ని నెరవేర్చారా? దేవుని సేవ చేశారా? ఎస్, వాళ్ళు దేవునికి లోబడ్డారు. వేర్లు అది లేదు నానా, వేర్లు అది లేదు, అసలైనది లేదు, పై పైకి మాత్రమే. ఇలాగునే మనం కూడా పై పైన సంఘాలు కడుతున్నాం, సేవ చేస్తున్నాం, పరిచర్య చేస్తున్నాం. నువ్వు చెప్పగలవా ధైర్యంగా, అయ్యా యేసయ్యతో ప్రేయర్లో నేను మంచి సహవాసాన్ని కలిగి ఉన్నాను. ప్రేయర్ ఒకటి ఉంటే సరిపోదు. కొంతమందికి ప్రేయర్ ఉంటుంది బట్ లోబాటు లేదు. విన్నారా? ప్రార్థన ఉండి లోబాటు లేని వారు ఉన్నారు. అది కూడా వింటున్నారా? ఒక ప్రార్థన, ప్రభువా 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 అని పిలుచు ప్రతివాడు ప్రభు అన్నాడు ఈ మాట. మరేం చేయాలంట? నా తండ్రి చిత్తమును చెయ్యి. ఏంటి తండ్రి చిత్తం? తండ్రి చిత్తము నెరవేర్చగలిగిన మనగాడు ఎవరు లేరు భూమి మీద. తండ్రి చిత్తమును నెరవేర్చిన వారు ఎవరైనా సంపూర్ణంగా నెరవేర్చిన వారు ఉన్నారంటే ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అప్పుడు తండ్రి చిత్తం చేయడం అంటే ఏంటి? యేసు ప్రభు వలె మనం కూడా జీవించడమే తండ్రి చిత్తాన్ని చేయడం. ఆమేన్. అంత సింపుల్ అది.